హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్, మన చేతిలో డబ్బులు ఉన్నప్పుడే బంగారం కొనాలా అంటే జీవితంలో ముప్పాతిక శాతం జీవితం అయ్యేంత వరకు మనం ఎప్పటికీ బంగారం కొనలేము అంటాను. సో మన దగ్గర డబ్బులున్నా లేకపోయినా మనం గనక ఈ టిప్స్ అండ్ ట్రిప్స్ ఫాలో అయ్యాము అంటే ఖచ్చితంగా అది ఐదు గ్రాములు కొనే బంగారం పది గ్రాములు గాను, పది సవర్లు కొనే బంగారం వంద సవర్లు గాను చేర్చి పెట్టుకోవచ్చు. దానికోసం మనం పాటించాల్సినటువంటి చిన్నపాటి జాగ్రత్తలు ఏంటి, ఐడియాస్ ఏంటి, మనం ఎలా ప్లాన్ చేసుకున్నాము అంటే ఖచ్చితంగా అదేనండోయ్ ఒక గ్రామ్ కొనే చోట పది గ్రాముల బంగారాన్ని అయితే మనం చేర్చి పెట్టుకోవచ్చు. దానికోసం మన మహిళలుగా మనం తీసుకోవాల్సినటువంటి బాధ్యతలు ఏంటి, జాగ్రత్తలు ఏంటి, అట్ the same time మన నాకు తెలిసిన ఒక మహిళ పాటించినటువంటి కొన్ని చిన్నపాటి టిప్స్ మీతో షేర్ చేస్తాను. అన్నట్టు వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. గోల్డ్ రేటు దీవాళి తర్వాత తగ్గిందనమాట. ఆరు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు రూపాయల దాకా వచ్చి మళ్ళీ సడన్గా రైజ్ అవుతా వస్తూ ఉంది. ఈరోజు ఏడు వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ఉంది. సో గోల్డ్ రేటు ఫ్లక్చువేట్ అవుతానే ఉందన్నమాట. ఎంత కుదిరితే అంత మనకి రెండు వేల ఇరవై ఐదు వచ్చే లోపలే కొనుక్కోవడానికైతే ప్రయత్నించండి. అంటే ఆల్రెడీ డబ్బులు దాచిపెట్టుకోండే వాళ్ళు, సేవ్ చేసుకోండే వాళ్ళు, గోల్డ్ కొనాలా, మనం వెయిట్ చేద్దాం ఇంకేమైనా తగ్గుతుంది అనేసి ఆలోచించే వాళ్ళు కూడా గోల్డ్ ప్రైస్ అయితే ఇంకైతే ఓ అని అయితే పడిపోదండి. మేబీ ఫ్లక్చువేషన్గా ఇదయ్యి ఎయిట్ థౌజండ్ అట్ట కరెక్షన్ అయ్యి ఆగచ్చేమో, లేదా ఇంకా పెరగచ్చేమో, కానీ ఓ అని అయితే తగ్గడం అనేది కొంచెం కష్టమనే చెప్తున్నారు అందరూ కూడా. సో కుదిరితే మనకి వీలైతే వన్ వీక్ లోపల, అంటే ఆల్రెడీ తగ్గినప్పుడు కొనుక్కుంటే బేషుగ్గా ఉండును, లేదు ఇంకా పెరుగుతానే ఉంది కాబట్టి మేబీ పెరిగే ఛాన్సెస్ ఉంది కాబట్టి ఇప్పుడన్నా వెళ్ళి కొనుక్కోవాలనుకునే వాళ్ళు కొనేసుకోండి. ఇది బెస్ట్ ఆప్షన్ అంటాను నేను. నెక్స్ట్ వచ్చి మనము డబ్బులు ఉన్నప్పుడే కొనాలని కాకుండా ఎప్పుడు బంగారం కొంటానే ఉండాలంటే మనం ఎలాంటి టిప్స్ అండ్ ట్రిక్స్ ఫాలో అవ్వాలని చెప్పాను కదా, అందులో నెంబర్ వన్ అనమాట. మనము ఒక మోటివేషన్ గానో, ఒక గోల్ గానో, ఒక డ్రీమ్ నగను కొనుక్కోవాలని ఫస్ట్ గోల్డ్ని ఏం గోల్డ్ కొనాలా, ఐదర్ గోల్డ్ కాయిన్సే కొనాలా లేదా గోల్డ్ నగలే కొనుక్కోవాలా. కొంతమంది బ్యాంగిల్స్ అంటే ఇష్టము, కొంతమంది కమ్మలంటే ఇష్టము, కొంతమందికి నెక్లెస్లు అంటే ఇష్టము, లాంగ్ హారాలంటే ఇష్టము, నాలాంటి వాళ్ళకి వడ్డాణం అంటే ఇష్టం అనమాట. సో మనం ఒక గోల్ని ఫిక్స్ చేసుకోవాలి ఫస్ట్. అంటే మన టార్గెట్ ఏంటి, మనకు కావాల్సినటువంటి ఐటమ్ ఏంటి, దానికోసం మనం ఎలాంటి ఎఫర్ట్ పెట్టాలా. సో అప్పుడు మాత్రమే మనము ఖచ్చితంగా ఇలా మనము ఎలా అయినా ఆ బంగారం కొనుక్కోవాలనే ఆశ ఉంటుంది కాబట్టి మనం మ్యాక్సిమము ఎంతో కొంత సేవ్ చేయడానికైతే మనం ఎఫర్ట్ అయితే పెట్టగలుగుతాం అనమాట. ఒక గోల్ అంటూ లేదనుకోండి, ఖచ్చితంగా మనకి ఆలోచన ఫ్లక్చువేట్ అయ్యి ఏం కొంటాంలేని నీరు గారిపోవచ్చు. సో మనము బంగారము ఆభరణంగా కావాలనుకుంటున్నామా, లేదా ఇన్ ఫ్యూచర్లో మనం ఒక ఏ స్థలము పొలం కొనుక్కోవాలని, లేదా మన బిడ్డల అవసరార్థము వాళ్ళకి బంగారాన్ని చేర్చి పెడదామని ఆలోచన ఉందా? సో ఈ రెండింటితో పాటుగా మేము మాకుండే స్తోమతలో మాకు ఇంట్లో ఆడపిల్లలు ఉన్నా కూడా మేము చదివించేస్తాము, ఏదో ఉద్యోగాలు వస్తాయి, వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుని వెళ్ళిపోతారు కదా, మేము ఎందుకు గోల్డ్ చేర్చి పెట్టాలని తప్పుగా ఆలోచించి చాలా బాధపడ్డ వాళ్ళు మా వాళ్ళలోనే ఉన్నారనమాట. అంటే మనం ఎంత చదువులు చదివించినా, ఎంత పొజిషన్లో ఉన్నా కూడా అంతో ఇంత బంగారము పెళ్లి టైంలో పెడతారా పెట్టారా లేదనైతే గుచ్చు గుచ్చు అడుగుతారు. ఇన్ కేస్ ఆ పిల్లలు సంపాదించినా కూడా వాళ్ళు గోల్డ్గా కన్వర్ట్ చేర్చి పెట్టుకుంటే ఎప్పుడైతే గోల్డ్ కొని వేసుకుంటారో ఆ వాల్యూ మన సొసైటీలో వేరేలా ఉంటుంది. అది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో నేనైతే మీతో షేర్ చేస్తున్నాను. అన్నిదా అయితే అనుకోవద్దు. నిజంగా ఎన్ని చదువులు చదివినా, ఎట్లాంటి జాబ్స్ చేసినా, ఎంత పొజిషన్లో ఉన్నా పెళ్లి టైంకి ఎంత బంగారం పెట్టారు అని అయితే అడుగుతారనమాట. అది మా సాంప్రదాయం, మా కల్చరు, నేనున్నటువంటి సిచ్యువేషన్ అదే అనమాట. సో స్థలం ఇచ్చారా, పొలం ఇచ్చారా, ఎంత సంపాదిస్తుంది అని అడగటం పక్కనైతే ఎంత బంగారం పెట్టారనేది మ్యాండేటరీగా ఉంటుంది. కాబట్టి మేబీ ఒకప్పట్లో మనము మన పెద్దవాళ్ళు ఆలోచించింది ఏంటి, మన ఆడబిడ్డకి చదువు గట్రా నేర్పిలేదు, బయట ఎక్కడో ఇచ్చేస్తున్నాము, ఆ అమ్మాయి జీవితాంతం మనం తోడుంటామో లేదో, తన కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఈ బంగారం అనేది తన ఒంటి మీద ఉండింది అనుకోండి, దాన్ని డబ్బుగా మార్చుకొని తనకున్నటువంటి కష్టం నుంచి బయటపడగలుగుతుంది అనే ఉద్దేశంతో బంగారాన్ని ఒకప్పట్లో ఇచ్చారనమాట. అది ట్రెడిషన్గా మారి వరకట్నంగా మారి ఎంత పొజిషన్కి ఎదిగినా కూడా ఆ బంగారం అనేది ఇప్పుడు ఒక ట్రెండింగ్గా, ఫ్యాషన్గా, అదొక ఆభరణంగాను, నెక్స్ట్ ఆ గురువుకి చిహ్నంగా, అంటే ఒంటి మీద బంగారం ఉంటే గురుబలం పెరగద్దంట, గురుబలం పెరిగిందంటే అన్ని పాజిటివ్ వైబ్స్ మన మీదే ఉంటాయంట. సో ఆ ఇదితో బంగారానికి ఎప్పుడు వాల్యూనే, ఎప్పుడు బంగారాన్ని మాత్రమే మన వాళ్ళు కొలమానంగా తీసుకుంటున్నారు. కాబట్టి ఎంత కుదిరితే అంత, అంటే ఈరోజు నా దగ్గర డబ్బులు లేదు రేపు కొంటాను అన్నారనుకోండి, ఆ రోజుకి బంగారం కొండెక్కి కూర్చున్నట్టే మనకి కనిపిస్తుంది. అట్లా కాకుండా మన దైనందిక జీవితంలో, మన లైఫ్లో, మనం సంపాదించే సంపాదనలో, మనం పెట్టే సేవింగ్స్లో మనం అంతో కొంత బంగారం కోసమని దాచిపెట్టాము. నువ్వు రోజు పని చేస్తున్నావా, కూలి పనికి వెళ్తున్నావా, బయట పని చేస్తున్నావా, వారం జీతం వస్తా ఉంది, నెల జీతం వస్తుందా, అది తర్వాత విషయం. నువ్వు రోజు సంపాదిస్తున్న ఒక వంద రూపాయలు సంపాదించినా నీ ఖర్చులు నువ్వు ఒక తొంభై రూపాయలే సంపాదించాను అనుకుని ఒక పది రూపాయలు ఎత్తి గోల్డ్ కోసమని పక్కనేసాము అనుకోండి, ఒక నెల తిరిగే కొంది మూడు వందలు అవుతుంది, రెండు నెలలు అయ్యే లోపల ఆరు వందలు అవుతుంది, మూడు నెలలు అయ్యే లోపల తొమ్మిది వందలు అవుతుంది. తొమ్మిది వందలకి బిందాస్గా హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ గోల్డ్ కాయిన్ తెచ్చి పక్కన పెట్టుకోవచ్చు. నేను డబ్బులుగానే దాచిపెట్టుకుంటాను, బంగారం ఏం అవసరం లేదు అంటే డబ్బు మనం ఎంత దాచిపెట్టినా బంగారం ఇచ్చినంత రిటర్న్స్ అయితే ఇవ్వదు. ఇది పక్కాగా చెప్తున్నాను. మనం డబ్బును దాచిపెట్టాము అంటే ఒక రెట్టు లేదా రెండు రెట్లో మనము ఆ యొక్క డబ్బుని పెంచుకోగలుగుతాం. అదే బంగారు రూపంలో దాచిపెట్టాము అంటే more than half of the అంటే నువ్వు ఒక రూపాయి దాచిపెడితే రెండు రూపాయలు అవుతుంది, రెండు రూపాయలు దాచిపెడితే నాలుగు రూపాయలు అవుతుంది. అంటే ఆల్మోస్ట్ ఆలు సెడి సగం, అంటే రెండింతలు కాదు నాలుగింతలు పెరిగేటువంటి ప్రాపర్టీ బంగారం అంటాను. సో అందుకోసమని మనం బంగారం మీద ఖచ్చితంగా డబ్బుందా లేదా, ఇప్పుడు టైం ఉంది, ఇప్పుడు నాకు వేరే వర్క్ ఉంది, లేదంటే ఇప్పుడు వేరే అవసరం ఉంది అని కాకుండా మనం ఎంత సంపాదించినా కనీసం ఒక ten percent five percent gold కోసమే. అది గోల్డ్ ఫిజికల్గా కొంటావా, డిజిటల్గా కొంటావా, లేదా ఆభరణాలే కొంటావా, గోల్డ్ని చిట్టు వేసి కొంటావా, లేదంటే గోల్డ్ని కాయిన్స్ రూపంలో కొనుక్కుంటావా, అది నీ ఇష్టం, నీ యొక్క సమర్థత, నీకు వచ్చేటువంటి ఇన్కమ్ సోర్స్ని బట్టి ఉంటుంది. సో ఫస్ట్ మనం చేయాల్సిన నెంబర్ వన్ వచ్చి నువ్వు ఫిక్స్ చేసుకోవాలి, నేను గోల్డ్ కాయిన్స్ కొనుక్కోవాలనుకున్నానా, లేదా గోల్డ్ జ్యువెలరీ కొనుక్కోవాలనుకున్నానా, లేదా గోల్డ్ని డిజిటల్గా కొని పెట్టుకోవాలనుకున్నానా, లేదా కనీసం ఒక వందో రెండు వందలు చేతిలో ఉన్నా కూడా గోల్డ్గా నేను కొని పెట్టుకోవాలనుకున్నానా, అది ఫిక్స్ అయ్యేసి మనం గోల్డ్ కొనడం అయితే మొదలు పెట్టాలి. నెంబర్ వన్ మనం ఫిక్స్ అయ్యాం కదా, సో ఫిక్స్ అయిన దాంట్లో ఫస్ట్ మనం మనం మనీ సేవింగ్ ఛాలెంజెస్గా స్టార్ట్ చేసుకోవాలి. అది ఒక్క రూపాయి ఛాలెంజ్, రెండు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు, యాభై, వంద, ఐదు వందలు, రెండు వందలు, ఎన్ని నోట్లు, ఎన్ని కాగితాలు, ఎన్ని కాయిన్స్ ఉన్నాయో అన్నిటినీ విడివిడిగా కాయిన్స్ కానీ లేదా నోట్లు కానీ సేవ్ చేసుకుంటా రావాల. అంటే ఒక టార్గెట్ పెట్టుకోవాలి, వారానికి నేను ఇంత అమౌంట్ సేవ్ చేయాలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ రోజుకు ఒక వంద రూపాయలు సంపాదించే వాళ్ళు రోజుకు ఒక పది రూపాయలు సేవ్ చేయమన్నాను కదా, వారానికి ఒక ఐదు వేలు సంపాదిస్తున్నాం అనుకోండి, వెయ్యి రూపాయలు పక్కన పెట్టండి, అది గోల్డ్ కోసం అని పెట్టండి. నెలకు ఒక నాలుగు వేలు అవుతుంది. నాలుగు వేలతో నువ్వు గోల్డ్ కొనగలాల, నాకు కరెక్ట్గా నెలకు నాలుగు వేలు వస్తుంది అనే ధైర్యం నమ్మకం ఉంటే గోల్డ్ చిట్టు వేసుకొని ఆభరణం తీసుకో, అది తరుగు కూలీ లేకుండా. సో మనము కట్టేటువంటి డబ్బుని ఫ్లెక్సీ గోల్డ్ కన్వర్ట్ చేసుకున్నాము అంటే ఏ రోజు గోల్డ్ ప్రైస్ ఎంత ఉందో మనం కట్టిన రోజు అంత గోల్డ్ అయితే మనకు క్రెడిట్ అవుతుంది. సో మనకి ప్రాపర్ ఇన్కమ్ ఉంది అంటే నెల నెల కరెక్ట్గా ఇంత ఇన్కమ్ వస్తుంది అంటే ధైర్యంగా వెళ్ళి గోల్డ్ చిట్ వేసుకొని తరుగు కూలి లేకుండా గోల్డ్ కొనేసుకో. అదేంటి నాకు ప్రాపర్గా ఇన్కమ్ రాదు, ఒక నెల వస్తుంది, రెండు నెలలు రాదు, మరి నేను నష్టపోయినట్టే అని అయితే బాధపడద్దు. మీకు కూడా ఒక ఐడియా ఉంది. సో మీకు ఎప్పుడు ఇన్కమ్ వస్తుందో అంటే ఎప్పుడు ఎంత ఇన్కమ్ వస్తుందో దాన్ని చేర్చి పెట్టుకొని గోల్డ్ కాయిన్స్ అయితే కొని పెట్టుకోండి. ఒక సంవత్సరం కొంటారా, రెండు సంవత్సరాలు కొంటారా, మూడు సంవత్సరాలు కొంటారా, మీరు ఏ ఆభరణం కావాలనుకున్నారు, ఎన్ని గ్రాముల్లో గోల్డ్ కావాలనుకున్నారో ఆల్మోస్ట్ ఆల్ అంత అయ్యేంత వరకు గోల్డ్ కాయిన్స్ కొనేసుకొని మీరు తరుగు కూలి కట్టకుండా గోల్డ్ కొనుక్కోవాలంటే ఇంకొక పదకొండు నెలలు వెయిట్ చేసి మన దగ్గర ఉండేటువంటి గోల్డ్ కాయిన్స్ అంతా నమ్మదగినటువంటి షోరూమ్, నమ్మకమైంది, అట్ the same time అక్కడ మనకు నచ్చినటువంటి మోడల్ ఉండేటువంటి జ్యువెలరీ ఉందా లేదా చెక్ చేసుకొని అక్కడ తీసుకెళ్ళి మన గోల్డ్ని డిపాజిట్ చేసాము అంటే ఒక్క రూపాయి తరుగు కూలి నష్టపోకుండా కంప్లీట్ మన గోల్డ్తోనే గోల్డ్ ఆభరణం రెడీ చేసుకొని తెచ్చుకోవచ్చు అనమాట. సో ఇది number two or number three tip అంటాను. ఫస్ట్ది మనీ సేవింగ్ ఛాలెంజెస్ తీసుకోవటము, నెంబర్ టూ వచ్చి గోల్డ్ చిట్స్ కట్టుకోవటము, నెంబర్ త్రీ వచ్చి గోల్డ్ కాయిన్స్ కొని దాన్ని డిపాజిట్ స్కీమ్లో పెట్టి అది వన్ టైం డిపాజిట్ అంటాము. ఇంకొక విషయం, గోల్డ్ డిపాజిట్ స్కీమ్లో గోల్డే పెడతామా అంటే లేదండి, మనీ కూడా డిపాజిట్ చేయొచ్చు. మనం దాచిపెట్టినటువంటి డబ్బుని గోల్డ్ కాయిన్గా కొనకుండా మనీనే తీసుకెళ్ళి డిపాజిట్ చేసుకోవచ్చు. నేను వన్ ఇయర్ అమౌంట్ దాచిపెట్టాను, ఈ మనీతో నేను గోల్డ్ కాయిన్ కొంటే నేను జిఎస్టీ డైయింగ్ ఛార్జెస్ నష్టపోతాను కదా, నేను మనీని ఇన్వెస్ట్ చేసి గోల్డ్ తీసుకుంటాను అన్నా కూడా మనమైతే మనీని తీసుకెళ్ళి వన్ టైం ఇన్వెస్ట్మెంట్గా డిపాజిట్ చేసి మనమైతే తరుగు కూలి లేకుండా పదకొండు నెలల తర్వాత ఆభరణంగా కూడా తీసుకోవచ్చు అనమాట. సో కాకపోతే మనం చేయాల్సిన పని మన ఇన్కమ్ సోర్సెస్ పెంచుకోవటం, ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ చేసుకోవటం. ఎప్పుడు మనం కష్టపడి సంపాదించి దాచిపెట్టడం కాకుండా మన డబ్బులకి డబ్బులు సంపాదించేటువంటి మెథడ్స్ ఏమున్నాయి, ఇంకా పార్ట్ టైం వర్క్స్ ఏమున్నాయి, మనం కూర్చోన్న డబ్బులు మనకి జనరేట్ అయ్యేటువంటి సోర్సెస్ ఏమున్నాయి అనేది మనం చెక్ చేసుకోవాలి. నేను ఒక స్టోరీ చెప్తాను అన్నాను కదా. సో అదేమంటే నాకు తెలిసిన ఆంటీ ఏమంటే ఆమె ఏమంటే మొదటి నుంచి అంటే చిన్నప్పటి నుంచి చాలా పొదుపురనమాట. ఎలా అంటే పది రూపాయలు ఇచ్చి నువ్వు కూరాకు తెచ్చుకో అంటే కూడా దాంట్లో ఐదు రూపాయలకే కూర కొని ఐదు రూపాయలు అయితే దాచిపెట్టేది. ఆ డబ్బుల్ని ఆమె ఫిక్స్డ్ డిపాజిట్స్ అని, ఆర్డీలని కానీ చిన్న చిన్న చిట్టీలు వేసి ఈ డబ్బుల్ని పెంచుకుంటా వెళ్ళి వీటిని సేవింగ్స్లోను అట్లా ఆమె ఇన్వెస్ట్ చేస్తూ వచ్చిందనమాట. ఆమెకు తెలిసినంత చిన్న చిన్న సేవింగ్స్ వడ్డీలకి ఇవ్వడం ఇట్లంతా చేసి ఆ అమౌంట్ ఒక రేంజ్కి వచ్చినాక దాంతో ఒక సైట్ కొనుక్కున్నది, అంటే స్థలం కొనేసింది. ఆ స్థలంలో మళ్ళా చేర్చి పెట్టుకొని అప్పే తీయకుండా వాళ్ళు అంతా ఇంత చేర్చి పెట్టుకున్నారు కదా, దాంతో కింద అయితే ఒక రెండు పోర్షన్స్ ఇల్లు అయితే వేసుకున్నారనమాట. సో ఇంకా ఇల్లు వేసేసినాక ఇంటి దగ్గర డబ్బులు అయిపోతుంది కదా, మళ్ళీ ఆమె రీస్టార్ట్ చేసింది. ఏంది, పొదుపు చేయటం అనమాట. పొదుపు చేయటము, సేవ్ చేయటము, దాంతో అంత ఇంత వడ్డీ జనరేట్ చేయడము. ఈ టైంలో ఆ మొక్క గోల్డ్ కాయినో గోల్డ్ ఈవెన్ దారం వేసుకుని తిరిగేదనమాట. రెండు పోర్షన్స్ ఇల్లున్నా ఆమె దారం వేసుకుని తిరిగేది. అందరూ ఏమనుకునే వాళ్ళంటే ఈమె ఇంత డబ్బులు వస్తుంది కదా, పీనాస్థానం కాకపోతే బొంచైనో చైనో గోల్డ్ ఏదో ఒకటి కొనుక్కోవచ్చు కదా అని అనేవాళ్ళు అనమాట. ఇలా ఆమె అలా చేయలే, పిల్లల్ని చదివించుకుంటా ఉంది, ఇంటిని కట్టేసుకున్నది, అది అప్పు లేకుండా ఇల్లు కట్టుకున్నది. సో నెక్స్ట్ వచ్చిన డబ్బులు వచ్చినట్టు సేవ్ చేస్తూ ఉంది. అది ఫిక్స్డ్ డిపాజిట్, ఆర్డీనా, లేదా దగ్గర దగ్గర వడ్డీలకి ఇవ్వడము, ఇట్లాంటివంతా చేసి డబ్బును ర్యాక్ చేసి ఆమె ఏం చేసిందంటే పైన ఇంకొక రెండు పోర్షన్లు ఇల్లు వేసేసింది. అంటే కింద రెండు పోర్షన్లు, పైన రెండు పోర్షన్లు, మొత్తం నాలుగు పోర్షన్లు ఇల్లు అయినాయా. సో అప్పుడు కూడా ఈమె దాచి పెట్టుకున్న డబ్బులు వాళ్ళ ఇంటైన సంపాదించింది, అప్పు చేయకుండా ఇల్లు అయితే కట్టేసింది. నెక్స్ట్ ఇలా కట్టుకున్నాక వీళ్ళు ఏం చేశారంటే ఈ నాలుగు పోర్షన్లు ఉన్నాయి కదా, ఈ నాలుగు పోర్షన్ ఇళ్ళని రెంట్కి ఇచ్చి పైన ఇంకో పెంట్ హౌస్ లాగా ఇంకొక ఇల్లు వేసేసుకున్నారు. సో ఆ ఇల్లు వేసుకొని అప్పుడు ఆమె ఏమన్నదంటే, నేను ఇన్ని సంవత్సరాలు దాచిపెట్టిన డబ్బుతో స్థలం కొన్నాను, ఇల్లు కట్టేసుకున్నాను, ఇంకా పైన మనకి ఇల్లు ఉంది, ఈ నాలుగు పోర్షన్ల ఇల్లుకి వచ్చేటువంటి రెంట్ ఉంది కదా, అది నాకే ఇవ్వు, ఎందుకంటే నేను దాచిపెట్టే కదా కట్టాను అనేది భర్తను అడిగిందనమాట. అతను ఏమన్నారు, సరే నువ్వు కష్టపడి ఇన్ని రోజులు దాచిపెట్టావు, నువ్వు జాగ్రత్తగా పెట్టగలుగుతావు కాబట్టి ఒక పని చేయి, ఇంటి ఖర్చులకు బోంగా అంటే వచ్చేటువంటి అద్దెల్లో నుంచి ఇంటి ఖర్చులు పెట్టేసి మిగిలిన డబ్బులు నువ్వే దాచిపెట్టుకో అనేసి అన్నారు. కానీ ఆమె ఏం చేసిందంటే <coughs> ఎక్స్క్యూజ్ మీ, ఇంటి ఖర్చులకు బొంగ మిగిలిన డబ్బులనంతా పోగేసుకొని ఆమె ఒక ఆరు నెలలు ఒక మూడు నెలలు అట్లా పోగేసుకుని డబ్బులు ఆ వచ్చిన డబ్బులతో వెళ్ళి ఒక్కొక్కసారి ఒక్కొక్క బంగారు నగ కొనటం మొదలుపెట్టింది. ఆమెకి అంటే చిట్లు కట్టుకోవాలనో గోల్డ్ కాయిన్స్ కొనాలనో ఇట్లాంటి ఆలోచనలు, ఎందుకంటే బంగారం కొనేటువంటి ఆలోచన మొదటి నుంచి చేయాల. డబ్బుని సేవ్ చేయటము, పొదుపు చేయటం, దాన్ని ఇన్వెస్ట్ చేయటము, దాన్ని గ్రోత్ చేయటము ఇట్లే ఉండింది. కానీ బంగారం మీద పెట్టుబడి పెట్టాల. దారం వేసుకొని తిరిగింది, ఇత్తలు కమ్మలు వేసుకొని తిరిగింది. ఆమె ఇల్లు కట్టడము, స్థలం కొనడము, ఇల్లంతా అయిపోయినాక ఇప్పుడు ఆమె చేసిన పని ఒక్కసారిగా డబ్బును పొదుపు చేసుకోవడము, వచ్చిన డబ్బులతో వెళ్ళి ఒక్కొక్క బంగారు నగను కొనుక్కొచ్చుకోవడం. ఆమె ఏమేమి నగలు కావాలనుకున్నదో అన్ని నగల్ని కొనేసుకొని ఇంక వాళ్ళ పిల్లలకి నగలు కొన్నది, వాళ్ళ భర్తకి నగలు కొన్నది. ఈ వచ్చినటువంటి ఇన్కంతో కంప్లీట్గా ఆమె ఒక్కసారిగా అంటే వచ్చిన డబ్బులు వచ్చినట్టుగా బంగారం మీద పెట్టుబడి పెట్టి ఆమెకి ఏమేమి కావాలో అన్నీ ఫిల్అప్ చేసేసుకున్నది. అంటే ఏమేమి బంగారు నగలు కావాలో అవన్నీ కొనేయటం మొదలుపెట్టింది. ఇక్కడ ఒక విషయం మీరు అనొచ్చు, ఆమె మొదటి నుంచి బంగారం మీదే పెట్టుబడి పెట్టుండొచ్చు కదా, ఆమె ఎందుకు డబ్బుల్నే దాచిపెట్టింది, డబ్బుల్నే రొటేషన్ చేసింది అంటే అప్పట్లో ఆమెకి చెప్పేవాళ్ళు ఉండకపోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఆమె టార్గెట్ ఏంది, నేను ఉండేందుకు ఇల్లు ఉండాలా, నేను ఉండేందుకు స్థలం ఉండాలా, నాకు సొంతంగా ఉండాలా, నన్ను ఎవరో ఏమో అనుకుంటారని నాకు అదే నామోషి లేదు, నేను దారం వేసుకొని తిరుగుతాను, అనేసి ఆమె గట్టిగా పట్టుబడింది. అదే ఆ మాట ఆమె అంటుంది ఏమంటే, నేను ఒకప్పట్లో దారం వేసుకుని తిరిగిన, చిరిగిన చీరలు కట్టుకుని తిరిగిన, ఎక్కడికో పెళ్ళిళ్ళు ఫంక్షన్ నాకు పెద్ద రెస్పెక్ట్ కూడా ఇచ్చేవాళ్ళు కాదు. ఏంది ఇట్లా వస్తుంది ఈమె అట్లా ఇట్లా నా ఫ్రెండ్స్ కూడా పెద్దగా పట్టించుకునేవాళ్ళు కాదు. నేను ఇన్ కేస్ వడ్డీకి ఇచ్చిన వాళ్ళు కూడా వడ్డీ ఇచ్చేవాళ్ళు కానీ నన్ను పెద్దగా పిలిచేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు పైన సోకులు వేసుకొని, అంటే బంగారం వేసుకొని చీరలు కట్టుకొని ఎట్ట తిరిగితే ఇప్పుడు రెస్పెక్ట్ ఇస్తున్నారు. జనాల నేచర్ ఎలా ఉందంటే పై పైన మెరుగులకు మాత్రమే వాల్యూ ఇస్తున్నారు, మనిషిని స్వచ్ఛంగా చూడట్లేదు. అలా స్వచ్ఛంగా చూసిన వాళ్ళతోనే నేను ఎక్కువగా కమ్యూనికేట్ అవుతానని అయితే ఆమె ఓపెన్గా అన్నది. కాకపోతే ఇక్కడ జరిగేదేంది, పై పైన మెరుగులకే ఎక్కువ వాల్యూ ఇవ్వడం అనేది జరుగుద్ది అనమాట. అంతే తప్ప లోపల వాళ్ళకి ఎంత ఉంది, ఆస్తులు ఎంత ఉన్నాయి, పాస్తులు ఎంత ఉన్నాయి అని ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. సో అందుకోసమని నేనేమంటానంటే మనం ఎంత సంపాదించినా ఒక పార్ట్ అంటే కంప్లీట్గా గోల్డ్ మీదే పెట్టండి అంటం లేదు. ఇది కూడా ఒక రకమైన ఇన్వెస్ట్మెంటే. దీంట్లో అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. కానీ మనము అన్ని గుడ్లను తీసుకెళ్ళి ఒకే దాంట్లో ఒకే బాస్కెట్లో పెడితే ఒక రాయి పెడితే పగిలిపోతుంది. కాబట్టి మనం పెట్టేటువంటి సేవింగ్స్ అన్నీ కూడా నేను ఎప్పుడు చెప్తా ఉండేది నాలుగు రకాల సేవింగ్స్ అనేసి. అందులో వచ్చి సెక్యూరిటీ ఉండేటువంటి సేవింగ్స్, అందులో పోస్ట్ ఆఫీస్ సేవింగ్స్ కానీ, మనీ సేవింగ్స్ కానీ, ఫిక్స్డ్ డిపాజిట్స్ కానీ, మహిళా సేవ మహిళా సమాన్ సర్టిఫికేట్స్ కానీ, లేదంటే ఎంఐఎస్ స్కీమ్స్ కానీ, ఇట్లాంటి స్కీమ్స్ పెట్టుకుంటా. నెంబర్ టూ వచ్చి గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయండి. నెంబర్ త్రీ వచ్చి ఏ ఫ్లాట్లో, స్థలాలు, పొలాలు కొనండి. నెంబర్ ఫోర్ వచ్చి మనకి తెలివి ఉంటే చేతనైతే రియల్ ఎస్టేట్ మీద పెట్టడం కానీ, లేదా షేర్ మార్కెట్లో పెట్టడం కానీ, మ్యూచువల్ ఫండ్స్లో పెట్టడం కానీ చెయ్యండి. దీంట్లో చాలా తక్కువ, అంటే మనం బాగా కూర్చొని స్థిమితంగా ఉన్నాము, నాలుగోది ఒక ఎక్స్ట్రా బోనస్ ఇన్కమ్ సోర్స్గా పెడదామని ఉంటే చేయండి అనమాట. ఇట్లా కాదు, మేము కొంచెం మా చుట్టుపక్కల ఉండే దాంట్లో మాకు కొంచెం నాలెడ్జ్ ఉంది, మేము రొటేషన్ లాంటివి చేసుకోగలుగుతాము, కంపేరింగ్ టు బయట కన్నా ఇక్కడ బెటర్గా ఉంది అంటే మీ రిస్క్ మీ యొక్క సర్కమ్స్టాన్సెస్ని బట్టించి మీరు ప్లాన్ చేసుకుని అలా కూడా రొటేషన్ చేయొచ్చు. మన యొక్క గోల్ ఏందిరా అంటే మనము మనం ఒక పది గ్రాములు బంగారం చేతిలో పెట్టుకోవడం, వంద గ్రాములు చేర్చుకోవడం ఎట్లా, అది మనం కష్టపడే సంపాదించాలంటే గ్రోత్ అవడం కొంచెం కష్టం అనమాట. మన పది గ్రాములను పెట్టుబడిగా పెట్టి దాన్ని ఒక ఇన్వెస్ట్మెంట్గా చేసి దాంతో బంగారం పెంచుకుంటా పోయాము అంటే ఎంత కుదిరితే అంత తొందరగా మనం వంద గ్రాముల దగ్గరికి రీచ్ అయ్యగలుగుతాము అంటాను నేను. సో ఆమె చేసినట్టు ఆమె కొంతకాలం వెయిట్ చేసి ఆమె యొక్క ఫిల్ఫిల్ అంతా నీడ్స్ ఫినిష్ చేసుకుని మళ్ళీ బంగారం కొన్నది. నేనేమంటానంటే మనకి అన్ని రకాల అవసరాలు ఉంటాయి, అన్ని రకాల బాధ్యతలు ఉంటాయి, అన్ని కష్టాలు ఉంటాయి. వాటన్నిటితో పాటుగా మనం అంతో ఇంతో ఇన్వెస్ట్మెంట్గా మనం ఎక్కడ పెట్టుకోగలుగుతాము, డబ్బు రూపంలో ఎక్కడ పెట్టినా పెరిగేసి ఖర్చు పెట్టేస్తాము. అది బంగారం అనుకోండి, మనం సెంటిమెంటల్గా చూస్తాం కాబట్టి ఖచ్చితంగా ఒక hundred milligrams, two hundred milligrams, five hundred milligrams ఏదో ఒక అకేషన్, అంటే ఇప్పుడు మనకి సంక్రాంతి వస్తూ ఉంది, సంక్రాంతికి అంతా నేను ఒక గ్రాము, అర గ్రాము, కాలు గ్రాము కొనుక్కోవాలనుకుంటున్నారు. దానికోసం రోజుకో పదో ఇరవయో యాభై ఎంత కుదిరితే అంత డబ్బులు మన హుండీలోనే ఏడో దగ్గర వేసి పెట్టుకుంటారండి. సంక్రాంతికి మనం షాపింగ్ చేస్తాం కదా, అందులో కొంత మిగిలి పెట్టుకోండి. నెక్స్ట్ సంక్రాంతి పోయిందంటే మనకి ఉగాది వస్తుంది, అక్షయ తృతీయ వస్తుంది, నెక్స్ట్ వచ్చి వరలక్ష్మి వ్రతం అని గురు పుష్యమ్స్ వస్తూ ఉంటాయి. ఇవితో పాటుగా మన పెళ్లి రోజు, పుట్టినరోజు పిల్లలదో ఏదో ఒక అకేషన్కి ఆ గిఫ్ట్ ఈ గిఫ్ట్ ఇచ్చి డబ్బులు వేస్ట్ చేయడం కన్నా గోల్డే కొనివ్వండి. అది ఫిజికల్గా కావచ్చు, లేదా డిజిటల్ గోల్డ్ కావచ్చు, లేదా సావరెన్ గోల్డ్ బాండ్స్ కావచ్చు. ఏదో ఒక రకంగా మన చేతిలో ఒక వంద రూపాయలు ఉంది, మనకు ఫోన్పే ఉంది, మనం గోల్డ్ని ఇన్వెస్ట్ చేయాలనుకున్నాము అంటే డీజీ గోల్డ్ తంగమైల్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. మనం వంద రూపాయలు పెట్టామనుకోండి, నూట ఐదు రూపాయలుగా మనకి క్రెడిట్ అవుతుంది ఫస్ట్ డెబ్బై ఐదు రోజుల లోపల అనమాట. నేను ఒక మంచి వీడియో అయితే చేసి పెట్టినాను, కావాల్సితే చూడండి, డీటెయిల్స్గా ఉంది. సో మనం గోల్డ్ కొనాలనే ఆలోచన ఉంది, మన దగ్గర డబ్బులు ఎక్కువ లేదు అంటే తక్కువ డబ్బులు ఉన్నా వంద రూపాయలు ఉన్నా కూడా గోల్డ్ అయితే కొనిపెట్టేసుకోవచ్చు అనమాట. సో మనకి ఉండాల్సింది ఏమైందంటే నేను గోల్డ్ కొనుక్కోవాలా, అది ఒక మంచి ఇన్వెస్ట్మెంట్గా చేసుకోవాలా, ఆ ఇన్వెస్ట్మెంట్ ద్వారా వచ్చేటువంటి ఫలాల్ని ప్రతిఫలాల్ని నాకు నా బిడ్డలకు అందాలంటే మన ఒక ఎఫర్ట్ ఏంది, మనం ఎలా ప్లాన్ చేసుకోవాలనేది ఇంపార్టెంట్ అంటాను. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.